అవసరమే లేదు. ముందు మనకు తెలియాలి. అలా తెలిసినప్పుడు మాత్రమే వెళ్ళగలం. ఇంకొక విషయం, ఈ మహావాక్యాల విచారణ గురించి శివరామ దీక్షితులు తెలియజేసినటువంటి సిద్ధాంతాన్ని గురించి చాలా స్పష్టంగా తెలియజేశారు జంగమయ్య స్వాముల వారు. అహమనదు కదా అచలము అనేటువంటి కృష్ణరూపదేశికేంద్రుల వారి కందార్థాన్ని సూచికగా ఉంచుకొని పరిపూర్ణం ఏమీ అనదు, అది యథార్థం. ఎందుకంటే ఇది మామూలుగా ప్రతి ఒక్కరూ అనగలిగినటువంటి మాట, చాలా సులభమైనటువంటి మాట. పరిపూర్ణానికి అది ఏమీ అనదు, అది ఏమీ కాదు, ఈ ఎరుకే అంటూ ఉన్నది అని. అయితే ఎప్పటి వరకు ఈ ఎరుక అనేది అంటూ ఉన్నది అనేటువంటి విషయం కావాలి. ఎప్పటి వరకు అనాలి? పరిపూర్ణము అనబడేటువంటిది పరిపూర్ణము అయినటువంటిదా, లేకపోతే పరిపూర్ణము స్వతసిద్ధమై సర్వకాలముల యందు ఏక ప్రకారముగా ఉన్నది అనేటువంటిది సిద్ధాంతం. దానిలో ఈ లేనిది లేకనే తోచినది అనేటువంటి భావన ఎలా తోచింది, ఎవరికి తోచింది? నాకే తోచింది. ఎలా తోచింది? లేకనే ఉన్నట్లుగా ఈ మేలుక సుషుప్తిలో మేలుక ఏ విధంగా వస్తూ ఉన్నదో ఆ విధంగానే దానికి ఎన్నో విధాలైనటువంటి విషయాలు చెప్పారు పెద్దలు. అయితే ఇది శిష్యునికి గురుదేవులు ఎలా బోధించాలి, ఈ విషయం శిష్యునికి ఎలా దృఢం కావాలి? మహనీయులైనటువంటి వారు మనకు ఎన్నో సాహిత్యాల రూపంగా మనకు అందజేశారు. అయితే మనం ఒక్క విషయంలో పొరపాటు పడుతున్నామేమో అనేటువంటి భావన. మనం చెప్పేటువంటి ఉపన్యాసాలన్నీ కూడా ఎలా ఉంటున్నాయి అంటే ఏదైనా ఒక రెఫరెన్స్ని పెట్టుకునే చెప్తున్నాం మనం. కృష్ణ ప్రభువులో లేకపోతే తర్వాత మహనీయులైనటువంటి వారు వారి కందార్థాలు తీసుకుంటున్నాం, తీసుకొని చెప్తున్నాం. ఇక్కడ మన గురుదేవులు మనకు తెలియజేసినటువంటిది ఏదైతే ఉన్నదో దానికి ఆసరాగా వాటిని తీసుకోవట్లేదు. వాటికి ఆసరాగా నేను పొందింది ఏదో దాన్ని తీసుకుంటున్నాం. ముందు కందార్థం చెప్తున్నాం. లేకపోతే ఇది సమాధి నిరసన ప్రోగ్రాం ఇప్పుడు అయ్యగారు చెప్పారు, దానిలో ఈ సమాధి స్థితి అనేది ఘనమైనటువంటి స్థితి, అక్కడ ఆత్మ అనబడేటువంటిది చలనం లేకుండా ఉంటుంది కాబట్టి దానిని సమాధి అనేటువంటి దానిలో రకాలైనటువంటి సవికల్ప సమాధి, నిర్వికల్ప సమాధి, ఇలా ఎన్నో వీటన్నిటినీ నిరసన చేసినటువంటి సిద్ధాంతం శివరామ దీక్షిత సిద్ధాంతం. ఇక్కడ ఈ పరిపూర్ణ బోధ అనేది గురు శిష్యుల మధ్య మాత్రమే గురి కుదిరేటువంటిది, గురి కుదరవలసినటువంటిది, ఇక వేరే కాదు. తన గురువు ఎవరైతే ఉన్నారో, కొందరు ఏం చేస్తున్నారంటే బోధ కుదరనట్లయితే కృష్ణ ప్రభువుల వారి కందార్థం తీసుకుని ఇద్దరు వేరే గురువు దగ్గరికి వెళ్ళాలి అని చెప్తారు. ఆ కృష్ణ ప్రభువే రెండో గురువు దగ్గరికి చేరటం కూడా తప్పు అని ఆయనే అంటారు. ఎప్పుడు ఇద్దరు వేరే గురువు దగ్గరికి చేరాలి, ఎప్పుడు శిష్యుడు గురువుని మార్చకూడదు అనే విషయం దగ్గర బేరీజు సక్రమంగా ఉండదు. మనం ఎప్పుడు కూడా ఏం చేసే ఏది ఏ విధానంలో శిష్యుని యొక్క నడకుండాలంటే తన గురువు పరమ గురువు అనబడేటువంటి భావనలో ఉండాలి. సంపూర్ణముగా ద్వాదశ వర్షములు గురువులకు సేవ చేసి మొదలు నుంచి కూడా తుద వరకు రావాలి. ఏదో శివరామ దీక్షిత గ్రంథంలో అందరూ ప్రబంధ కల్పనా కళాని అనే అందురు అనేటువంటిది ప్రారంభించుకొని ఆ 54 ప్రకరణాలు చదివి దీనికన్నా వేరేది లేదు అనేటువంటి భావనతో ఈ బోధన చెప్పడం అనేది సరైనటువంటి పద్ధతి కాదు. కారణం ఏంటంటే పునాది సక్రమంగా లేకపోతే, దాంట్లో చెప్పారు అయ్యగారు 26 మంది దీనికి అనర్హులని. అనర్హులంటే ఎలా అనర్హులు అన్నారు ఆయన? ఆ విషయాన్ని కూడా మనం సరైనటువంటి కోణంలో అర్థం చేసుకోవాలి. ఇంకొక విషయం కూడా చెప్పదలుచుకున్నాను మీకు. ఎప్పుడు కూడా మహనీయులైనటువంటి ఇప్పుడు రౌతు రామకృష్ణ స్వాములు వారు ఆయన ఒక తత్వం రాశారు. రౌతు రామకృష్ణ భావంలోకి మనం వెళ్ళి ఆలోచించినట్లయితేనే సరిపోతుంది. అందులో ఈ కార్యక్రమంలో అఖిల భారత సేవా సమాఖ్య అఖిల భారత అధ్యక్షులు, గాన గంధర్వులు, నాకు గురుతుల్యులు, అలాంటి మహనీయులు విచ్చేసి ఉన్నారు. వారిది దీని తర్వాత సభ ఉంటుంది. వారికి కూడా నేను ఒక విన్నపం ఏం చేస్తున్నానంటే, ఏదైనా ఒక కందార్థాన్ని మన ఇష్టం వచ్చినట్లు మనం చెప్పుకోవటం కాదు. అసలు కృష్ణ ప్రభువుల యొక్క విధానం ఎలా ఉన్నది, లేక సిద్ధాంతకర్త అయినటువంటి శివరామ దీక్షితుల విధానం ఎలా ఉన్నది అనే దగ్గరకు వెళ్ళాలి. కానీ ఆ అక్షరాలు చదువుకుంటూ కూర్చుంటే ఎంతకాలం చదివినా అంతే. ఎంతకాలం నీవు ఈ ఉత్తమట వేలేమీ లేదని, ఈ మూలము లేదు, మూలం లేదు, ఈ గురి తిరిగే శరీరం ఏమీ లేదనేటువంటి భావనతో ఉంటావు. నీ గురువు దగ్గరనే తెగాలి. ఇది గ్రంథాల ద్వారా, గ్రంథాల్లో ఉన్నటువంటి మనం వాటిని కోట్ చేసుకుంటూ చేసేటువంటి ఉపన్యాసాల ద్వారా తెగేటువంటిది కాదు ఇది. అవి ఎంతవరకు పనికొస్తాయి? బోధక ఉపకరణాలు మాత్రమే, బోధక బందోబస్తు మాత్రమే అసలు సాహిత్యం. దీనికి కావాల్సింది ఏంటి? గురు శిష్యుల మధ్య ఉండబడేటువంటి గురి. సరిగా గురువు మనకు ఏదైతే ఎరుగ చేశారో దానిని సక్రమంగా దర్శించటం మొట్టమొదటిది. ఆ దర్శించిన దాన్ని గ్రహించాలి, గ్రహించిన దానిలో లీనమవ్వాలి. తర్వాత పరిపూర్ణము లేదు, ఎరుక లేదు.
అక్కడ అహం అనేది లేదు, అహం అనేది లేదు. ఇంకొక సూత్రం ఉన్నది దీంట్లో, నేను అనే దానిని విడచి వేరే ఎక్కడో ఈ సృష్టి గురించి కానీ, స్థితి గురించి కానీ, లయం గురించి కానీ ఆలోచించినట్టయితే పరిపూర్ణ బోధ భ్రాంతిరహిత సిద్ధాంతం అనేది అంత తేలికగా అర్థం కాదు. ఇది విచారణ నా దగ్గరే రావాలి. నేనే సర్వమునకు మూలం, నేనే కారణం, నేను లేకపోతే ఏదీ లేదు. నాకు కనిపించేటువంటి దృశ్యం ఏదైతే ఉన్నదో ఆ దృశ్యం అదృశ్యమయ్యేటువంటి సూచన గురుదేవుని ద్వారా అందుకోగలగాలి. కనిపించేటువంటి దృశ్యం అదృశ్యం కావాలి. నిన్న ఒక కందార్థం చెప్పారు, తొర్రలు 9 గల దానిలోనూ చోటున్నది, ధ్వని మొదలగు తన్మాత్రలోనే కందార్థంలోనూ చోటు ఉన్నది. ఆ చోటు ఏది, ఈ చోటు ఏది అనేటువంటి విషయం నిన్న ఇక్కడ చర్చకు వచ్చింది. ఏ చోటు? తొర్రలు 9 గల మేన్మదికి ఒకరింటిలోన మర్రలు 4 ఎర్రది తెల్లది నల్లది కర్రిది దారాగ్రమందు కలదొక్క చోటు, అది ఎరుకనే పులుగుండే చోటు. ఏమన్నారు అక్కడ? పులుగుండే చోటు అన్నారు. అయితే కుర్ర గురుబోధనే వృద్ధాలు ఇచ్చేపోని మళ్ళీ పులుగుల రెండిని అన్నాడు. పైన ఒక్క పులుగు చెప్పాడు, క్రిందకు వచ్చేటప్పుడు పులుగు రెంటి అన్నాడు. ఒక్క పులుగు రెండు పులుగులు ఎలా అయింది మళ్ళీ? చోటే. అయితే అక్కడ ఉన్నది ఒక్క పులుగుగానే ఉన్నది, అవ్యక్తంగా ఉండేటప్పుడు క్రిందకు వచ్చినప్పుడు రెండు పులుగులు అవుతూ ఉన్నది. అది జీవ శివులుగా రూపాంతరం చెందుతూ ఉన్నది. రెంటిని కొట్టమన్నాడు ఆయన. ఆ చోటు ఎప్పుడైతే దర్శించి, ఇందాకనే మన తంగాల పాములు వారు అన్నారు, ఎక్కడైతే దీని యొక్క శుద్ధ చైతన్యమైనటువంటిది ఉత్పన్నం అవుతూ ఉన్నదో దానిని ఎరిగినప్పుడు, దానిని తెలుసుకున్నప్పుడు, దానిని గురువుకు దర్శించినప్పుడు కందార్థం కూడా చెప్పారు, కను పాపల లోపల ఉండబడేటువంటి దాని ప్రత్యేకాత్మాని తెలియమని. ఆ చోటులో అది లేకపోయినప్పుడు ఉన్నదే పరిపూర్ణం. ఇక ఇంతకన్నా సౌఖ్యం లేదు. ఇది మీ గురు సౌఖ్యతో సరి చూసుకోవాలి. మీ గురువు గారు చెప్పిన ఇది ఒకే విధమైనటువంటి తరగతి బోధ కాదు పరిపూర్ణ బోధ. ఇది ఏనాటికి తరగతి బోధ కాదు. ఇది ఆ శిష్యుడు ఆ గురువు, ఆ శిష్యుడు ఎలా అయితే అందుకోగలడు అనే విషయాన్ని గురువు సంపూర్ణముగా శిష్యుని యొక్క మనసు ఎరిగిన వాడై ఉండాలి. శిష్యుని యొక్క ఆసక్తి ముందుగా గురువు గారికి తెలిసి ఉండాలి. ఎలా చెప్తే ఆ శిష్యుడు అందుకోగలడు. అందరికీ ఒకే విషయం కాదు, అందరికీ ఒకే విధానం అయితే సిద్ధాంతకర్త 8 రకములైనటువంటి విషయాలు చెప్పడు. మహిషాకృతి న్యాయం, వృక్షాకృతి న్యాయం చెప్పవలసిన అవసరం లేదు. ఇది ఆ అనధికారులు ఎవరైతే ఉన్నారో వారు వస్తారు గురువు దగ్గర. జ్ఞానంలో మమేకమైనటువంటి వారు కూడా వస్తారు. గురువు యథార్థాన్ని తెలియచేసినప్పటికీ కూడా మరలా ఆ మార్గానికే పోయే వారికి చెప్పవద్దన్నారు.
అంతేగాని భక్తితో ఉండేవారికి చెప్పొద్దని కాదు ఆయన చెప్పింది. మనం అపార్థం చేసుకోకూడదు ఎప్పుడు కూడా. చెప్పొచ్చు వారికి, చెప్పినా కానీ వారు దాంట్లో ఉంటే వాళ్ళు రానికొట్టి ఇక్కడికి. అందుకే దీనికి వచ్చేదానికి కృష్ణప్రభువులు వారు ఆయన కూడా ఎవరైతే అధికారి అనేటువంటి విషయాన్ని ముందుగానే చెప్పారు. సాధన సంపత్తి అనేటువంటి కృషి షణ్మత దర్శనంలో మొట్టమొదటి కందార్థంలో. అయితే సాధన సంపత్తి గల సాధకుడొక నరుడు ఘోర సంసారమునను బాధపడలేక. సాధన సంపత్తి అంటేనే అక్కడికి సంపూర్ణమైనటువంటి జ్ఞాన మార్గాన్ని పొందినటువంటి వ్యక్తి. అంటే నిత్యానిత్య వస్తు వివేకం తెలుసు, ఏది నిత్యమైనది ఏది అనిత్యమైనది అనే విషయం తెలుసు. అలానే ఇహ ఆమూత్రాంత ఫలభోగ విరాగం, వైరాగ్యంతో ఉన్నాడు, ఇహంలో ఉండవనేటువంటివి కానీ పరలోకంలో ఉండవనేటువంటివి కానీ. ఇక ఏవైతే మానవ జన్మకి కావాలనో అలాంటి శమదమాదులు ఉన్నారు, అంతరేంద్రియ బాహ్యేంద్రియ నిగ్రహాన్ని కలిగి ఉన్నారు, ముముక్షం కావాలి అనేటువంటి భావన ఉన్నది. ఇన్ని ఉండేవాడికి ఘోర సంసారము అనేటువంటి మాట ఎందుకు వస్తుంది? ఎందుకంటే ఇవన్నీ కూడా ఇప్పటి వరకు ఏదైతే మిగిలినటువంటి ద్వైతాద్వైత విశిష్టాద్వైతములు ఉన్నవో వాళ్ళందరికీ కూడా ఈ సాధన సంపత్తి అనేది ఉన్నది. అయితే దానిలో ఏం తెలుస్తుంది? ఇప్పటి వరకు మనకు జంగా పరమానంద స్వామి వారు చెప్పినట్లు నేను బ్రహ్మమని తేలుతుంది. నేను బ్రహ్మమైతే నేను అనబడేటువంటిది శాశ్వతంగా ఉండాలి. ఉపాధి లేకుండా ఉంటే అది శాశ్వతమే. ఉపాధితో చేరి నేను బ్రహ్మం అంటుంది. ఏదైతే గుర్తిరుగుతున్నదో గుర్తిరిగే జ్ఞానాన్ని బ్రహ్మం అంటున్నది, అది నేను అవుతున్నాను అంటున్నది, నేనే బ్రహ్మము అంటున్నది, నాలో ఉండబడేటువంటి ఆత్మ పదార్థం ఏదైతే ఉన్నదో దానిని బ్రహ్మము అంటున్నది. ఇవన్నీ ఎప్పుడున్నాయి? ఇవి నేను ఉంటే ఉన్నాయి, నేను లేనప్పుడు అవి లేవు. సరే, వీటిని ఎలా ఈ అహం బ్రహ్మస్మి అనబడేటువంటి వాటిని పక్కకు తీయాలి? మన గురుదేవులు మనకు తెలియజేసినటువంటి జహర్ లక్షణ, అజహర్ లక్షణ, జహర జహర్ లక్షణ అనబడేటువంటి త్రిలక్షణముల ద్వారా మన గురువు గారు చేస్తారు. అక్కడ వరకు సాంఖ్యతారక, అమనస్క, మహావాక్య, మహావాక్య నిరసన సంపూర్తవుతుంది. తరువాత పరిపూర్ణ బోధ. శరణాగతులకు శిష్యుని కరుణామృత దృష్టి చేత కని మోదమున ముద్రీకుల తన మృదువాక్యముగా పరమదయాలుండు గురుడు భక్తా వినుమనెను సంశయం ఇంకా బాధింపదనెను. అక్కడ ఆయన మూడు మంత్రాలు చెప్పేశాడు. పరిపూర్ణం ఒకటి, లేని అనేది ఒకటి, పరిపూర్ణ మెరుకాల ఎరిగి ఎరుకను మాను అనే దానికి ద్వాదశి, షోడశి, పంచదశి.
ఇక్కడ కలలో తోచిన రూపము ఎలాగో అలాగే మూలము లేని ఈ గుర్తిరిగే శరీరము ఏమీ లేదు, ఈ ఉత్తబడ్డ బయలు ఏమీ లేదు. అయితే దీనికి మనకు స్వప్న దృష్టాంతంగా అగ్ని కర్పూరాన్ని దృష్టాంతంగా మనకు తెలియజేస్తారు. అగ్ని అనబడేటువంటి గురువు, కర్పూరం అనబడేటువంటి శిష్యుడు, రెండు వెలిగే వెలిగి ఆ బోధాగ్నిలో కొంతసేపు తర్వాత ఆగిపోయాయి, ఆరిపోయాయి. ఇప్పుడు గురువు లేడు, శిష్యుడు లేడు, అగ్ని లేదు, కర్పూరము లేదు, ఏమున్నది? మహనీయులు దుర్గానంద పంచదశ స్వాముల వారి సాంప్రదాయంలోనే దానికి సమాధానం ఆ మహనీయులు రచించి ఉన్నారు. ఏమున్నది? అగ్ని లేదు, కర్పూరం లేదు, గురువు లేదు, శిష్యుడు లేడు, ఏమున్నది? రైట్, పళ్ళెరం ఉన్నది. పళ్ళెరం ఉన్న విషయం అగ్నికి తెలియదు, కర్పూరానికి తెలియదు. అలానే పరిపూర్ణము అన్నది ఎరుకకు తెలియదు, పరిపూర్ణమునకు తెలియదు. అక్కడ తరువాత ఇక బోధ లేదు. ఇది పూర్తిగా తీర్పు అయినటువంటి వారికి సంబంధించినటువంటి ఆరూఢాతీతమైనటువంటి స్థితి. అక్కడ మాట లేదు. ఈ మాట ఎంతవరకు ఉన్నది అంటే నేను అనేది ఉన్నంత వరకు మాట ఉన్నది. నేను పరిపూర్ణమును ఎరిగాను అంటే అంతకన్నా అబద్ధమైనటువంటి విషయం లేదు. అయితే గురుమూర్తి చూపకున్నను పరిపూర్ణం పెట్టుదనకు ప్రత్యక్షమగునన్నారు కృష్ణ ప్రభువులు. వాస్తవమే. అయితే చూపించేదా పరిపూర్ణం, చూపింప చూపరానిది అని ఆయనే అన్నారు. ఎప్పుడు ఏ విధంగా ఏ భావంతో భావాతీతమైనటువంటి ఉనికిని శిష్యులు అందుకునేందుకు అన్నారా అనేటువంటి విషయం ముందు గురు శిష్యులైనటువంటి వారికి ఇద్దరికీ అవగతమై ఉండాలి. అలా కాకుండా ఇక్కడున్న బ్రహ్మాన్ని వేరే బ్రహ్మముగా, అక్కడున్న బ్రహ్మాన్ని వేరే బ్రహ్మముగా తీసుకుంటే కుదరదు. బాలరామ పండితుల వారు పరిపూర్ణాన్నే ఆత్మ అంటారు. ఏమంటాం దాన్ని? ఆ పేదన్ని పెట్టింది ఎవరు అసలు? పరిపూర్ణం అన్నది ఎవరు? నేనా కాదా? ఆత్మ అన్నది ఎవరు? నేనా కాదా? పండితారాధ్య పండిత శివానందులు దాన్ని శివం అన్నది ఎవరు? అది నీవు అందుకునేటువంటి విధానాన్ని బట్టి ఉన్నది. అది ఆత్మన్నా కానీ ఏదైనా కానీ ఏమీ లేకనే ఏదైతే ఉన్నదో, మునుగుర్త సందులేక నీ భావములకు అందరాక ఏదైతే ఉన్నదో అది పరిపూర్ణము అని అన్నదంటే ఎరుక. ఏమీ లేదు అక్కడ. మౌనుల ఓలే కూర్చుండు ఎప్పుడు అంటాడు పోలోజు వీరాచారి. ఇద్దరికి ఏమీ లేదు అక్కడ. ఇద్దరు లేనప్పుడు బోధ ఎక్కడ ఉన్నది? బోధ అనేది మోదమున పొద్దుపోకకు, పొద్దుపోక చేసేటువంటిదే బోధ.
ఇక్కడ తీర్పులు తీర్మానాలు ఏమి ఉండవు. ఇది గురు శిష్యుల మధ్య కుదిరేటువంటి ఒక గురి మాత్రమే. ఆ భావాతీతమైనటువంటి స్థితి ఆ గురువు అందించడం, శిష్యుడు అందుకోవడం. చక్కనైనటువంటి విచారణ సాగుతూ ఉన్నది. చాలా సంతోషం. తదుపరి మనకు భూమానంద జవాది సీతారామస్వామి గారు గౌరవ అధ్యక్షులు.
కొద్దిగా ఇటు వచ్చండి స్వామి. మైక్.